రాజమండ్రి నగర అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. మంగళవారం నగరంలోని 50వ డివిజన్లో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికంగా జరగవలసిన అభివృద్ధి పనులపై సంబంధిత అధికారులతో చర్చించి పనులు పూర్తి చేసేలా చర్యలు చేపట్టాలన్నారు. అలాగే స్థానిక ప్రజల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తానని వారు హామీ ఇచ్చారు.
అదే మీరు ఇచ్చేస్తే రోడ్ అయిపోతుందండి, దానివల్ల పాపం జనాలు అందరూ ఇబ్బంది పడుతున్నారు. అలా అలాగే ఓకే ఓకే చేయించండి, టచ్లో ఉంటాను. ఈ 4 ఎస్టిమేట్స్ ఇచ్చేయండి సార్. నాయుడు అదే 4 రోడ్లది ఎస్టిమేట్స్ ఇస్తారు, లెటర్ అవుట్ పెట్టిస్తే కమిషనర్ గారికి పంపిస్తారు. అది మీకు ఆ ఇష్యూ సాల్వ్ చేస్తుంది.
వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు, డ్రైనేజీ సిస్టమ్ కూడా బాగాలేదు.
మీరుండే సెక్రటేరియట్ అనేది మరి శానిటేషన్ బాగాలేదంటున్నారు.